యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయం పదో వచనము. యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మళ్ళును. హల్లెలూయా. ఈ వాగ్దానంతో మనం దీవించబడును గాక. ఈ వాగ్దానంతో మనం ఆశీర్వదించబడును గాక. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు. అవును, మన తల్లిదండ్రులు అంతా సమృద్ధిగా లేరే, దేవుడు వాళ్ళ యందు ఎలా ఆనందించాడు అని ఆలోచన నీకు వస్తుందేమో. ఈ వాగ్దానం మనం ఎలాగైతే చూడాలంటే ఈ రోజు నేను చెప్తున్నాను, ఎప్పుడైతే యేసుక్రీస్తు నీ కొరకు ప్రాణం పెట్టాడని నువ్వు నమ్ముతావో, నీ పాపానంతా ఆయన తీసుకుని ఆయన నీతిని ఇచ్చాడని అనుగ్రహించాడని నువ్వు నమ్ముతావో, ఆ రోజు ఏమవుతుందో చెప్పినా, మన యొక్క లోక సంబంధమైన సంబంధాలు తొలగిపోయి ఆత్మీయ సంబంధమైన దాంట్లోకి మనము వెళ్ళిపోతాము. అప్పుడు మన పితరులు ఎవరవుతారో తెలుసా? అబ్రహాము మన పితరుడు అవుతాడు, దావీదు మన పితరుడు అవుతాడు. అట్టి రీతిగానే దేవుడు వారి యందు ఎలాగైతే ఆనందించాడో, ఏమన్నా తర్వాత వాగ్దానం, నీకు మేలు చేయుటకు నీ యందు ఆనందించి నీ వైపు మళ్ళును. హల్లెలూయా. వారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఎలాగుందో, వారికి ఇచ్చినటువంటి ధననిధులు ఎలా ఉన్నాయో, వారికి ఇచ్చినటువంటి సమృద్ధి ఎలాగుందో, ఈరోజు అది నీ మీదకి రాబోతుంది. హల్లెలూయా. ఎవరైతే ఈ వాగ్దానం పట్టుకుని దేవుని వైపు చూసి, దేవా వారి యందు ఇది నువ్వు చేసావు, ఈ వాగ్దానం మాకు ఇచ్చావు, మా జీవితంలో కూడా ఇది జరుగును గాక అని నువ్వు అడుగుతావో, అడిగిన సమస్తాన్ని దేవునికి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సమయంలో మనం ఈ వాగ్దానం పట్టుకుని మనకి ఏదైతే అవసరం ఉందో ప్రతి అవసరతని ప్రార్థన మనం ఏకీభించి అడుగుదాము, ప్రతిదీ మనము పొందుకుంటాం. ఎందుకంటే అడుగుడే మీకు ఇవ్వమని అన్నాడు కదా దేవుడు. ఈరోజు అడిగి సమస్తాన్ని మనం పొందుకుందాం. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే ఉన్న స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ ప్రత్యేకమైన రోజు తండ్రి, ప్రత్యేకమైన సమయం తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. అవును దేవా, నువ్వు మా పితరుల యందు ఆనందించున్నావు తండ్రి. అట్టి రీతిగా తండ్రి ఈరోజు మా యందు కూడా మీరు ఆనందిస్తున్నారు, నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. మా మా వైపు మీరు తిరిగినందుకు నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. మేము ఎప్పుడైతే తండ్రి మా కొరకు యేసుక్రీస్తు రక్తం కార్చి తండ్రి, ఇదిగో తండ్రి మరణించి తిరగలేసాడని విశ్వసించాము తండ్రి, ఆ రోజు తండ్రి మీరు మా వైపు తిరిగి ఉన్నారు దేవా. ఈ రోజు మొదలుకుని తండ్రి ఇదిగో తండ్రి ఈ వాగ్దానంలో తండ్రి ప్రతి ఒక్క ఫలాన్ని తండ్రి మేము అనుభవించను గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి తండ్రి ఇదిగో తండ్రి ప్రతి విషయంలో తండ్రి మేము సమృద్ధిగా ముందుకు వెళ్ళడానికి కావాల్సిన సహాయాన్ని మాకు దయచేయండి తండ్రి. అడుగుడు మీకు ఇవ్వబడినాం తండ్రి. ఈ వాగ్దానం పట్టుకుని తండ్రి మాకు కావాల్సిన సమస్త సహాయాన్ని తండ్రి మీరే అందచేయండి తండ్రి. ఈ వీడియో చూస్తున్న వారికి తండ్రి ఏదైతే సహాయాలు కావాలో తండ్రి, నాకైతే సమస్తం తెలియదు కానీ తండ్రి నువ్వు సమస్తం తెలిసిన వారు తండ్రి, వారికి ఉన్న ప్రతి ఒక్క విషయంలో తండ్రి విడుదల వచ్చును కాక అని ప్రవచిస్తాం తండ్రి. ఏ సమయంలో తండ్రి ఈ వీడియో చూస్తూ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, ప్రతి విషయంలో విడుదల కలుగును గాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు.